అతీతమైంది. ఎందుకంటే ఈ కార్యక్రమంలో ఒక కులానికి సంబంధించిన, ఒక వర్గానికి సంబంధించిన నాయకులే కాదు రావాల్సింది.
బాను రమ్మన్నా.
మైనారిటీలు వస్తారు, ఎస్సీలు వస్తారు, ఎస్టీలు వస్తారు, ఊరు బయట ఉండే వాళ్ళు వస్తారు, ఊర్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు వస్తారు, పెళ్లి చేసుకుని బయట పోయిన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తారు. కాబట్టి నా ఉద్దేశంలో ఏమిటంటే, ఒకవేళ 6వ తేదీ ఐవారు చెప్పి గంగ జాతర అంటే చాటు పెట్టేస్తాం. ఆ తర్వాత ఇచ్చిన డేట్లు ఐవారు కన్ఫర్మ్ చేస్తే దానిలో మధ్యలో 3 దినాలు చేయకూడదు అంటా ఉంటారు, 12, 13, 14. కాబట్టి గతంలో ఏం చేస్తా ఉన్నాం, చాటు పెట్టి నుంచి జాతర వరకు కూడా ఒక్కొక్క కులానికి చెందిన వాళ్ళు ఆ రోజు పూజలు అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్యలో నిలిచిపోతా ఉంది మనకు 3 దినాలు. కాబట్టి నేను చెప్పేది అంటే ఒక వర్గానికి ఇచ్చి ఒక కులానికి ఇచ్చి వాళ్ళు చేసేది వీళ్ళు చేసేది అక్కర్లేదు. ఒకవేళ అట్లా మధ్యలో బ్రేక్ వస్తే అది గుడి తరఫునే చేసేయండి, అభిషేకాలు చేయండి, అంతే. గుడి తరఫునే చేయాలి, కానీ ఏ కులానికి ఏ మతానికి ఏ వర్గానికి చెందిన వాళ్ళు కూడా దయచేసి చేయలేదు. 3 రోజులే కదా మొత్తమే. నేను చెప్పేది, నువ్వు 3 దినాలు గ్యాప్ ఇస్తావు, ఎవరికొకరికి కట్ అవుతుంది, వాళ్ళు ఏమంటారు మాకెందుకు తీసేసారు దానికేం చెప్తావు? అది వద్దే వద్దు, అది గుడి తరఫునే చేయండి.
దాన్ని కూడా మేము ఏకీభవిస్తున్నాము. మంచిదే, మంచిదే, మంచిదే,
ఎందుకంటే గుడి తరఫునే చేసేయండి, వేరే వాళ్ళు అక్కర్లేదు. ఇప్పుడు ఒక తూరి వైశ్యులు చేస్తారంటారు, ఒక తూరి బ్రాహ్మిన్స్ చేస్తారంటారు, ఒక తూరి కమ్మాస్ చేస్తారంటారు, ఒక తూరి కాపోళ్ళు చేస్తామంటారు. ఇవంతా ఎందుకు వచ్చింది? అది వద్దే వద్దు. ఎవరికి బ్రేక్ అవుతుందో మనకు అవసరం లేదు. అందరూ ఎవరు ఏకీభవించి ఎవరైతే కమిటీని వేసుకుంటారో, ఎవరైతే కమిటీని నిర్ణయిస్తారో వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఏమిరా అంటే గుడి తరఫున వాళ్ళు చేసేయాలి. తెల్లారితో సాయంకాలము 2 పూజలు వాళ్ళే చేసుకోవాలి. ఇంకా ఎవరు కానీ ఏ కులానికి ఏ మతానికి వచ్చిన వాళ్ళు కూడా చేయొద్దండి. ఎవరికన్నా అన్నదానం చేయాలంటే వాళ్ళు సొంతంగా చేసి పెట్టుకోవాలి, అంతే. వాళ్ళు తెచ్చి పెట్టుకొని వాళ్ళు అన్నదానం చేస్తారు. అది నా అభిప్రాయం.
దాన్ని బట్టి అందరూ ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా పోతాం. దీంట్లో దేనికి సంబంధం లేదు. ఎందుకంటే జాతర అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత 5 ఏళ్ళు నువ్వు నేను అందరూ ఒకటే. మళ్ళీ ఎవరు పెట్టామంటే నేను పోకుండా అందరూ ఒకటే ఉండాలి. ఎలక్షన్ వరకే జరుగుతుంది. మన దురదృష్టం ఎందుకంటే ఇందులో నేను చెప్పినట్లు, మన గత చైర్మన్ చెప్పినట్టు గతంలో మనకు ఒకటో ఫేస్లోనే ఎన్నికలు వచ్చేసినాయి. పోయిన సంవత్సరం పోయిన ఎన్నికల్లో గత 5 ఏళ్ళు వెనకాల. ఇప్పుడు మనకి నాలుగో ఫేస్ వచ్చింది. ఒకవేళ ఆ ఫస్ట్ ఫేసే కానీ ఉంటే ఈ సంబంధమే లేదు, దీని పాటికి దీని పాటికి జరిగేది. ఇది నాలుగో విడతలో మనకు ఆంధ్రప్రదేశ్ వచ్చిన దానివల్ల, ఆ నాలుగో విడతలో 13వ తేదీ ఎన్నికలు వచ్చిన దానివల్ల మనకు తరతరాలుగా 13, 14, 15 గంగ జాతర అనేది అది ఫిక్స్ అయిపోయింది. ముద్ర కూడా దాన్ని పలమనేరులో. ఇప్పుడు దాన్ని చేసేదానికి కాదు కాబట్టి ఆ డేట్లోనే ఎన్నికలు వచ్చింది కాబట్టి ఒక విధంగా ఇట్లా పోలీస్ ప్రొటెక్షన్ కానీ, మనకు గుంపులు చేరే విషయంలో కానీ మనస్పర్ధలు రాకుండా ఉండాలంటే మార్చుకొని ఐవాకి అడిగి మార్చుకొని ఏ డేట్ అది ఫిక్స్ చేసుకొని, ఇది నా సొంత అభిప్రాయం మీకు తెలియజేస్తాను.